మీరు డయల్ చేసిన నంబర్ ప్రస్తుతం బిజీగా ఉంది. మీరు డయల్ చేసిన నంబర్ ప్రస్తుతం బిజీగా ఉంది. దయచేసి కాసేపు ఆగి ప్రయత్నించండి. The number you're calling is currently busy. Please call later.
ఛా, ఇంతసేపు కాల్ వెయిటింగ్ ఏంటి? ఎవరితో మాట్లాడుతున్నాడు?
The number you're calling is currently.
ఏంటి ఈ టైంలో ఫోన్ చేసింది?
సంపత్,
హే డార్లింగ్, ఏంటి ఈ టైంలో?
అవన్నీ తర్వాత, ముందొకటి చెప్తాను విను.
చెప్పు.
మనం ఎంత త్వరగా అయితే అంత త్వరగా పెళ్లి చేసేసుకోవాలి.
అంత అర్జెంట్ ఏముంది?
ఇంట్లో వేరే సంబంధాలు చూస్తున్నారు. నీ గురించి చెప్పేశాను. కాదు కూడదు అంటే ఆర్య సమాజంలో పెళ్లి చేసుకోవడానికి రెడీ అయిపో.
ఇదేంటి ఇలా ఇరికిచ్చేసింది నన్ను?
ఏమంటావు చెప్పు సంపత్.
నువ్వు ఎలా అంటే అలా. నువ్వు నా లైఫ్లోకి రావడమే ముఖ్యం. I love you darling.
I love you too.
ఆచ్చా, ఏంటి అమ్మాయి గారికి ఈరోజు నా మీద మనసు మళ్ళింది?
అబ్బాయి గారిని వదులుండలేక ఎందుకో ఈరోజంతా నీతోనే ఉండి టైం స్పెండ్ చేయాలనిపించింది, అందుకే వచ్చేసాను.
మరి ఇంట్లో తెలిస్తే ప్రాబ్లం కదా?
ఆ బాయ్ ఫ్రెండ్ దగ్గరికి వెళ్తున్నారని చెప్పొస్తారేంటి? మరీ ఇంత అమాయకుడు అయితే ఎలా? ఫ్రెండ్ దగ్గరకని చెప్పి వచ్చేసాను.
అవునా? మరైతే ఇప్పుడు ఏం చేద్దాం?
షాపింగ్కి వెళ్దాం. ఫోరమోలో న్యూ కలెక్షన్ వచ్చిందంట. శృతి జీన్స్ టీషర్ట్స్ కొనిందంట. అబ్బా ఎంత బాగున్నాయో, కిరాకున్నాయంట. అర్జెంట్గా వెళ్ళి షాపింగ్ చేసేద్దాం.
షాపింగ్ చేశాక ఏం చేద్దాం?
తర్వాత మూవీకి వెళ్దాం.
ఆ తర్వాత
ఆ తర్వాత ఆకలేస్తుంది కదా, తినాలి కదా, ఏదన్నా రెస్టారెంట్కి వెళ్ళి లంచ్ చేద్దాం.
ఆ తర్వాత
అన్నీ నేనే చెప్పాలా? నువ్వేం చెప్పవా?
నువ్వే కదా ఈ రోజంతా నాతో స్పెండ్ చేస్తానన్నావు, అందుకే మొత్తం అన్నీ నిన్ను అడుగుతున్నా.
యాక్చువల్గా నా షెడ్యూల్ ప్లాన్ అయితే లంచ్ వరకే ఉంది.
మిగతా ప్లాన్ అంతా పోస్ట్ లంచ్ తర్వాతే చెప్తాను.
నో నో నో, ఆ తర్వాత ప్లాన్ అంతా నేను చెప్తాను.
ఆహా, చెప్పు.
పోస్ట్ లంచ్ తర్వాత డైరెక్ట్గా మన గెస్ట్ హౌస్కి వెళ్దాం. ఈవినింగ్ వరకు అక్కడే స్పెండ్ చేద్దాం, ఫుల్గా ఎంజాయ్ చేద్దాం.
ఏ దొంగ, అవకాశం ఇచ్చాను కదా అని అడ్వాన్స్ అవ్వకు. పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే కాలు ఇరగ్గొట్టేస్తా.
హే, నేను జస్ట్ జోక్ చేశాను అంతే. నీకు ఎలా కంఫర్ట్ అయితే అలా చేద్దాం, ఓకేనా?
Okay okay.
రా రా రా, దీన్ని నాశనం చేసేంత వరకు వదలంరా.
రేయ్, సంధ్య చాలా మంచిదిరా, తన్నేం చెయ్యొద్దురా, పాపంరా, వదిలేరా. బా,
ఏమైందిరా?
కాలిందిరా.
ఇక్కడ ఏడు సంవత్సరాలుగా కాలుతోందిరా. దాన్ని నాశనం చేసేంత వరకు నేను వదలను.
అంటే కాలేజ్ డేస్లో సంధ్య నీ మీద కాఫీ పోసింది ఇంకా మర్చిపోలేదా?
అందుకే కదరా దీన్ని ట్రాప్ చేసి మరీ పట్టింది.
రేయ్ రేయ్, ఏం చేస్తున్నావురా? వదిలేరా, వద్దురా వద్దురా, నా మాట వినరా, సంధ్య చాలా మంచిదిరా, వదిలేరా.
దాన్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదురా.